నల్లని మేఘం చినుకుగా మారి పంబా నదిలో నీరుగా మారి అభిషేకం చేస్తున్నాము అయ్యప్ప, నీకు పాలాభిషేకమయ్యా అయ్యప్ప. శరణం శరణం
శరణం శరణం అయ్యప్ప,
శరణం శరణం స్వామి అయ్యప్ప. నల్లని మేఘం చినుకుగా మారి పంబా నదిలో నీరుగా మారి అభిషేకం చేస్తున్నాము అయ్యప్ప, నీకు పాలాభిషేకమయ్యా అయ్యప్ప. ఆ నల్లని మేఘం చినుకుగా మారి పంబా నదిలో నీరుగా మారి అభిషేకం చేస్తానంది అయ్యప్ప, నీకు పెరుగాభిషేకమయ్యా అయ్యప్ప. శరణం శరణం స్వామి.
శరణం శరణం అయ్యప్ప, శరణం శరణం స్వామి, శరణం శరణం అయ్యప్ప.
పెరుగాభిషేక ప్రియుడే, పెరుగాభిషేక ప్రియుడే, పెరుగాభిషేక ప్రియుడే.
హరిహరపుత్రాయ దేవతాభ్యో నమః. అక్షోదకేన స్నానం సమర్పయామి.
ఆ?
అక్షోదకేన స్నానం సమర్పయామి. ఓం ఓం హిరణ్యవర్ణాం హరిణీం సువర్ణరజితాం చంద్రాం హిరణ్మయీం లక్ష్మీం జాతవేదో మమావహ.
ఓం శ్రీ స్వామి శాస్త్ర సన్నిధిలో అభిషేకం, ధర్మశాస్త్ర కోవెలలో అభిషేకం. శాస్త్ర సన్నిధిలో అభిషేకం, ధర్మశాస్త్ర కోవెలలో అభిషేకం. తేనాభిషేక ప్రియుడే, తేనాభిషేక ప్రియుడే, నెయ్యాభిషేక ప్రియుడే, నెయ్యాభిషేక ప్రియుడే. శాస్త్ర సన్నిధిలో అభిషేకం, ధర్మశాస్త్ర కోవెలలో అభిషేకం. ఆవు నెయ్యి తెచ్చినాము అయ్యప్ప, నీకు నెయ్యి అభిషేకమయ్యా అయ్యప్ప. పుట్ట తేనె తెచ్చినాము అయ్యప్ప, నీకు తేనె అభిషేకమయ్యా అయ్యప్ప. ఆ పుట్ట తేనె తెచ్చినాము అయ్యప్ప, నీకు తేనె అభిషేకమయ్యా అయ్యప్ప. శాస్త్ర సన్నిధిలో అభిషేకం, ధర్మశాస్త్ర కోవెలలో అభిషేకం. తేనె అభిషేక ప్రియుడే, తేనాభిషేక ప్రియుడై, తేనాభిషేక ప్రియుడై, ఓం శ్రీ స్వామి అయ్యప్ప నీకు తేనాభిషేకం.
అయ్యప్ప నీకు తేనాభిషేకం.
అయ్యప్ప నీకు తేనాభిషేకం.
అయ్యప్ప నీకు తేనాభిషేకం.
అయ్యప్ప నీకు తేనా
తేనాభిషేకం.
శాస్త్ర సన్నిధిలో అభిషేకం, ధర్మశాస్త్ర కోవెలలో అభిషేకం. ఆ చెరుకు నుంచి తెచ్చినాము అయ్యప్ప నీకు చక్కెర అభిషేకమయ్యా.
హరిహరపుత్రాయ దేవతాభ్యో నమః. పాదోదకేన స్నానం సమర్పయామి. పంచామృత స్నానం.
ఏంది పెద్ద?
శ్రీ హరిహరపుత్రాయ దేవతాభ్యో నమః.
పంచామృతాభిషేక ప్రియుడై, పంచామృతాభిషేక ప్రియుడై, స్వామి అయ్యప్ప నీకు పంచామృతాలు. అయ్యప్ప నీకు పంచామృతాలు. మణికంఠ నీకు పంచామృతాలు. శాస్త్ర సన్నిధిలో అభిషేకం, ధర్మశాస్త్ర.